పద్నాలుగు వేలు నలభై ఒకటి రెండు రూపాయలు నలభై ఐదు పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు పద్నాలుగు వేల ఆరు వందలు
ఆరు రూపాయలు
ఏడు వందలు.
ఏడు వందలు ఏడు వందల రూపాయలు ఎనిమిది వందలు తొమ్మిది వందలు పదిహేను వేలు పదిహేను వేలు రూపాయలు ఏ పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేల యాభై రూపాయలు వంద రూపాయలు పదిహేను వేల ఒక్క వంద పదిహేను వేల ఒక్క వంద పదిహేను వేల ఒక్క వంద యాభై రూపాయలు రెండు రూపాయలు పదిహేను వేల రెండు వందల రూపాయలు ఇరవై ఒక్క బస్తా పదిహేను వేల రెండు వందలు పదిహేను వేల రెండు వందల యాభై మూడు రూపాయలు పదిహేను వేల మూడు వందలు పదిహేను వేల మూడు వందలు ఏ పదిహేను వేల మూడు వందలు పదిహేను వేల మూడు వందలు
ఒకటి వంద రూపాయలు. మూడు రూపాయలు మూడు రూపాయలు. మీ కోరిక ఏందో అడుగు.
బాబు గారు మొన్న రేట్ అందాం.
పాట పాడిని ఇంకేం పాడతలే బాబు.
పదిహేను వేల నాలుగు వందల యాభై రూపాయలు పదిహేను వేల నాలుగు వందల యాభై రూపాయలు ఏక్ బాబు గారు
ఎవరు ఎవరు అనలేగా? అనలే అనలే అనలే
ఇక మొన్నటి పాట అనుకున్నాం అట్లా.
అన్నాడు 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 అని చెప్పలే.
ఆ, అనలే. నువ్వు మీరు సైలెంట్గా ఉంటారు సార్. మూడు వందల రూపాయలు.
పదిహేను వేల మూడు వందలు పదిహేను వేల మూడు వందలు పదిహేను వేల మూడు వందలు ఏక్ మూడు వందలు రాసుకోండి సెడ్ గారు, మొన్నటి రేటు రాసుకోండి.
కుదరదు. ఇటు ఇటు
నాలుగు
మళ్ళీ అట్లా ఫాస్ట్గా యాభై తగ్గకూడదు, స్టడీ ఉండాలి.
అక్కడ నుండి అర్థం కాదు. రివర్స్.
నీకుంటే నేనే అంటా.
అలాగే మొన్నటి రేటు పదిహేను వేల మూడు వందలు పదిహేను వేల మూడు వందలు ఏక్
యాభై రూపాయలు.
యాభై
మూడు యాభై పదిహేను వేల మూడు వందల యాభై పదిహేను వేల మూడు వందల యాభై పదిహేను వేల మూడు వందల యాభై ఏక్ పదిహేను వేల మూడు వందల యాభై దో మొన్నటి రేటు
ఇక సతికే వచ్చింది బాబు గారు. కానీ మన రేటు బాబు గారు
అడగండి, ఆడ అడగండి.
పదిహేను వేల మూడు వందల యాభై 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 ఏక్ దో అడై మూడు వందల యాభై మూడు వందల యాభై
బాగానే ఉంది క్వాలిటీ కానీ అండి.
పదిహేను వేల మూడు వందల యాభై నాలుగు రూపాయలు అన్నాడు.
మా గురుగారు ఆన్లైన్లో పెట్టు.
పదిహేను వేల నాలుగు వందలు పదిహేను వేల నాలుగు వందలు ఏక్ దో అడై పోనే తీన్ తీన్ బార్.